అందరికీ నమస్తే, నేను మీ కీర్తన, Janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. అందరికీ తెలుసు, నిన్న రోజా గారు గోశాలని సందర్శించడం కోసం వస్తే ఆమెను అడ్డుకుని స్థానిక ఎమ్మెల్యేని ఆమె పైన పోలీసులు జులుం ప్రదర్శించి ఎక్కడికక్కడ ఆపేశారు అని ఒక స్టేట్మెంట్స్ అయితే మనం చూసాము. యాక్చువల్లీ నేను ఆమె గురించి అయితే మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ నిన్న మాకందరికీ బాధ పెట్టిన విషయం ఏంటంటే, ఒక మినిస్టర్గా, ఒక మహిళగా నీకంటూ ఒక లిమిటేషన్స్ ఉంటాయి. అది కూడా మీరు మర్చిపోయి నేను వచ్చిన టాపిక్ ఏంటి, గోశాల గురించి మీరు మాట్లాడాలి. అక్కడ ఎక్కడ పది మార్కులు అభినయ్ గారికో లేదంటే ఆ కరుణాకర్ రెడ్డి గారికో వాళ్ళు అరెస్ట్ అనే ఇష్యూ మీద ఫైట్ చేసేస్తున్నారు, పది మార్కులు ఎక్కువ పడతాయి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నేను కూడా ఓవర్ పర్ఫార్మెన్స్ చేయాలన్న ఇంటెన్షన్తో ఏమో కానీ మధ్య మధ్యలో టచ్అప్లు చేసుకుంటూ మీరు ఇష్యూని సైడ్ ట్రాక్ చేస్తూ అసలు గోశాల గురించి మాట్లాడకుండా పవన్ కళ్యాణ్ గారి మీద, సిబిఎన్ గారి మీద వ్యక్తిగత కామెంట్స్ చేశారు. మీరు ఒక మహిళగా, ఒక తల్లిగా గతంలో ఒకసారి మాట్లాడున్నారు, మీరు మీ బాబుకు కారు కొనిస్తే దాన్ని బాగా ట్రోల్ చేశారని లిటరలీ మీరు ఏడ్ చేశారు. నాకు అది బాగా గుర్తుకుంది, ఎందుకంటే నేను ఒక మహిళని కాబట్టి, ఒక తల్లిని కాబట్టి నాకు ఆ పెయిన్ తెలుసు. సో మీ మీద ట్రోల్ చేస్తే మీకు అంత బాధ వేసినప్పుడు మీరు నిన్న రెండు రోజుల కిందట మీరు మార్క్ శంకర్ గారి పైన, మార్క్ శంకర్ అనే బిడ్డ పైన ట్వీట్ వేశారు. బిడ్డకు బాగా అవ్వాలి, ఆరోగ్యంగా తిరిగి రావాలన్నారు. ఒక తల్లి మనసు అని మేము కూడా అనుకున్నాం ఆ రోజు. కానీ మీ విషపు బుద్ధి నిన్న మాటల్లో కనపడింది. ఏం మాట్లాడుతున్నారు? స్వామివారు కక్షపూరిత చర్యలు చేపడతారా? అసలు బిడ్డకు బాగలేదని సాటి మహిళగా ఆమె ఎంత కలత చెందారో, మన మతస్థురాలు కాకపోయినా స్వామివారిని విశ్వసించి మొక్కుని బిడ్డకు బాగైతే ఇక్కడికి వస్తానని చెప్పి నిజంగానే ఆమె బిడ్డకు బాగవ్వగానే స్వామివారి నమ్మకంతో తలనీలాలు సమర్పించి అన్య మతస్థురాలైన మన మతాన్ని గౌరవించి ఒక తల్లిగా ఆమె పాత్రను మనం చూసాం. మీరు ఒక తల్లిగా మీ బిడ్డకి మీద కార్ అనే ట్రోలింగ్ వస్తేనే అంత బాధేస్తే ఈరోజు మార్క్ శంకర్ పైన మీరు చేసిన స్టేట్మెంట్స్ ఏంటి రోజా గారు? నిజంగా మీ స్థాయికి దిగజారి మాట్లాడడానికి ఒక్క నిమిషం పట్టదు. కానీ మేము విలువలతో ఉన్నాం, విలువలతో ఒక డిసిప్లిన్గా పార్టీని నడిపే అధ్యక్షుడి కన్సందలో పనిచేస్తున్నాం కాబట్టి నేను ఇంతకన్నా దిగజారి మాట్లాడలేకపోతున్నాను. అప్పుడు నేను అనాలనా, గత ప్రభుత్వంలో ఏ మినిస్టరు ఏ ఎమ్మెల్యే అనుభవించిన ప్రోటోకాల్ మీరే ఎక్కువగా వినియోగించుకున్నారు. మరి ముఖ్యంగా మీ ఫోటోగ్రాఫర్ మెళ్ళో సిలువ ఉన్నా అది మీరు గమనించారా లేదా నాకు తెలియదు, కానీ ఆ అబ్బాయి సాక్షాత్తు స్వామివారు బయట వచ్చి కెమెరా పట్టుకొని తిరుగుతున్నాడు. అప్పుడు ఆ తప్పిదం వల్లే మీరు ఘోర పరాపజయం పొందారని నేను చెప్పగలుగుతానా? లేదు, మీ అధ్యక్షుడు ఏకంగా స్వామివారి సెట్టునే వాళ్ళ భార్య కోసం తాడేపల్లి ప్యాలెస్లో వేయించుకున్నాడు. ఆ సెట్ వేసినందుకే షెడ్డు మూసుకొని పోయాడని నేను చెప్పగలుగుతానా? అమరావతి రైతుల కన్నీరు ఆక్రందనే మీ నాశనానికి కారణమైందని చెప్పమంటారా?
అసలు ఇటువంటి అన్నెసరీ కామెంట్స్ మనం ఎందుకు చేస్తున్నాం? మనం ఏ ఇష్యూ కోసం ఫైట్ చేయని వచ్చాం అది కదా మాట్లాడాలి. ఒక మహిళగా ఒక పార్టీ నుంచి మీరు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు ఇంకిత జ్ఞానం కూడా లేకోకుండా ఇంత దిగజారుడు మాటలు ఎలా మాట్లాడతారు? మీ నాయకుడు మిమ్మల్ని ఎలా ప్రోత్సహిస్తున్నారు? రెండు రోజులు టోర్మెంటర్ అవ్వాలని చెప్పి మీరు ఎంతకైనా దిగజారుతారా? అంటే టీవీల్లో మీరే ఫోకస్డ్గా కనిపించాలి, మీరు బయట వస్తే అది సెన్సేషన్ అవ్వాలి, దానికోసం ఎంత ట్రోలింగ్ చేయించుకోవడానికి సిద్ధపడతారా? పసిబిడ్డలతో కూడా రాజకీయం చేస్తారు. నిజంగా మీలాంటి మహిళలు రాజకీయాల్లో ఉండకూడదని కోరుకునే వాళ్ళు మొదటి స్థానంలో ఉంటారు. షేమ్ ఆన్ you రోజా గారు, సీరియస్లీ షేమ్ ఆన్ you. జై Janasena, జై హింద్.